నమస్తే. ఇక ఈరోజు మ్యాటర్లోకి వస్తే ఆరు నెలల కూటమి ప్రభుత్వం పైన ప్రజల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది. chandrababu గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వ పాలన అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్గా ఏపీని నిలిపింది. ఆరు నెలల పరిపాలన మీద జనం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కొంచెం పులుపు, కొంచెం చేదు, చాలా తీపి, ఉప్పు కూడా కొంచెం తక్కువే అనిపిస్తుంది. చంద్రపవనం ఉల్లాసం, ఉత్తేజం, ఊహించిన దానికంటే బంధం దృఢంగా ఉందంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే తుమ్మజిగురు అంటించేసుకున్నారనిపిస్తుంది. పనితీరు జన ప్రయోజనం. pawan kalyan గారి సందేశం గుంట నక్కలకు అస్సలు మింగుడు పడదు. వేతన జీవులకు ఎంతో ఉపశమనం కలుగుతుంది. తాము నూట అరవై నాలుగు సీట్లిచ్చి ప్రభుత్వానికి కొండంత అండగా నిలిస్తే తమ ఆకాంక్షలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని జనం హర్షం వ్యక్తం చేస్తున్నారు. అమ్మో ఒకటో తారీఖు అనే రోజులు పోయాయి, హమ్మయ్యా ఒకటో తారీఖు అనే రోజులు వచ్చాయి. పెన్షన్దారులకు పండగే పండగ, దుష్టులకు రాడ్ బెండింగ్ మందకొడిగా సాగుతుంది. పోలవరం పనులు యుద్ధ ప్రాతిపదికన సాగుతున్నాయి. హామీలు అమలుకు తపన పడుతున్న chandrababu అదే స్పీడ్తో ఏపీని పెట్టుబడుల కేంద్రంగా మారుస్తున్నారు. పెట్టుబడులకు అనూహ్య స్పందన కనిపిస్తుంది. దీనికి ప్రధాన కారణం chandrababu గారి బ్రాండ్, లోకేష్ ముద్ర కనబడుతుంది అన్ని చోట్ల. కూటమి అడిగిన వాటికి కేంద్రం తమ వంతు సాయం అందిస్తూ సహకార స్ఫూర్తిని చాటుకుంటుంది. ప్రజల ఆస్తులు కాజేసేందుకు జగన్ గ్యాంగ్ పన్నిన ఎత్తుగడ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి కూటమి ప్రభుత్వం సమాధి కట్టింది. ల్యాండ్ టైటిలింగ్ చీకటి చట్టం రద్దు జనానికి పెద్ద రిలీఫ్గా భావిస్తున్నారు. ఋషికొండ అయోమయం మాత్రం తీరలేదు. జనం సొమ్ముతో తన జల్సాల కోసం జగన్ కట్టించిన కట్టడాన్ని ఏం చెయ్యాలన్న దానిపైన chandrababu దీర్ఘాలోచన చేస్తున్నారు. అందరి అభిప్రాయాలు తీసుకుంటున్నారు. జగన్ హయాంలోని అధికార యంత్రాంగం చాలా వరకు తుప్పు పట్టింది. శుభ్రం చేసి వినియోగించుకునే పని చాలా తలనొప్పిగా మారింది. కొందరిని పక్కన పెట్టినా చాలామంది ముసుగులోనే ఉన్నారు. గత ప్రభుత్వ అక్రమాలకు తవ్వి తీసేందుకు పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు. మద్యపాన ప్రియులకు ఉల్లాసంగా మారింది. దుకాణాలు స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోగలుగుతున్నారు. కమిషన్ల ఒత్తిడి లేదు. దీంతో తమకు బాగానే మిగులుతుందని వైన్ షాప్ నిర్వాహకులు చెప్తున్నారు. ఉచిత ఇసుక రవాణా కొనసాగుతుంది. భవన నిర్మాణ రంగం ఊపందుకుంది. ఐదేళ్ల కూటమి నేతలపై రెచ్చిపోయిన సోషల్ సైకోలు దడుచుకుంటున్నారు. దబిడిదిబిడిగానే ఉంది. జత్వానీ కేసు పెద్ద తలకాయలకు నొప్పిగా మారింది. దండుపాళ్యం బ్యాచ్ దారులు వెతుక్కుంటున్నారు. మంటల్లో చిక్కుకున్న మల్టీ స్టోర్డ్ బిల్డింగ్ నుంచి బయటకు దూకినట్లుగా దూకేస్తున్నారు. కొందరు అక్కడే ఊపిరాడక దిక్కుతోచక సతమతమవుతున్నారు. పెన్షన్లు పెరగడంతో అవ్వాతాతలు, దివ్యాంగులు చాలా సంతోషంగా ఉన్నారు. ఇది మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వం అని నిరూపితమవుతుంది.
పదవుల పంపకం చాలా పద్ధతి ప్రకారం సాగుతుంది. మోదం, ఆమోదం, ఖేదం. ఇంకా పొట్లం అందని వారికి వెయిటింగ్ మాత్రం తప్పటం లేదు. సీఎం chandrababu అన్నీ ఆలోచించి నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తున్నారు. రెండు విడతల నామినేటెడ్ పోస్టులు అందరికీ సంతోషాన్ని ఇచ్చిందనే చెప్పాలి. కూటమి పార్టీలకు కూడా పదవుల్లో చోటిచ్చారు. అన్నీ సమన్వయం చేసుకుంటున్నారు సీఎం chandrababu. రోడ్లు బెల్లం బూంది అచ్చుల్లా చకచకా సాగుతున్నాయి. గతుకులు రోడ్లతో అవస్థలు పడ్డ జనానికి పెద్ద రిలీఫ్ లభిస్తుంది. ఎన్నో ఏళ్ల నుంచి పెండింగ్లో ఉన్న రోడ్ల మరామతులు పూర్తవుతున్నాయి. సంక్రాంతి నాటికి గతుకులు లేని రోడ్లు దర్శనం ఇవ్వనున్నాయి. ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి సంక్రాంతికి సొంతూళ్ళకు వచ్చే వారికి మంచి రోడ్లు స్వాగతం పలకనున్నాయి. గత సంక్రాంతికి ఈ సంక్రాంతికి ఎంత తేడా ఉందో స్వయంగా జనమే గమనించనున్నారు. ఐదేళ్ల జగన్ పాలనను ఒక పీడకల్లా తలుచుకోవడానికి కూడా జనం జంకుతున్నారు. అదే కూటమి బలం. దాన్ని టేక్ ఫర్ గ్రాంట్గా తీసుకుంటే భవిష్యత్తులో నష్టం తప్పదు. మంత్రులు నిమ్మల, కేశవ్ పనితీరు బాగుంది. తిరుమల తిరుపతి ప్రక్షాళన వేగవంతంగా సాగుతుందనడానికి భక్తుల ఆనందమే నిదర్శనం. తిట్లు, శాపనార్థాలు, ఏసడింపులు, సస్పెన్షన్లు లేకుండా మన శాసనసభ గౌరవ సభగా మారింది. సభాపతి అయ్యన్న ఆత్మీయుడు వారి మాటలు బెల్లం తీపిగా ఉన్నాయి. ఉపసభాపతి రఘురామకృష్ణరాజు వారి నిండు సభ కన్నుల పండుగగా ఉంది. ఆహ్లాదం, ఆనందం, హర్షం, ఆమోదం స్పష్టంగా కనిపిస్తుంది. సభలో నవ్వులు పువ్వులు విరబూస్తున్నాయి. ఉప ముఖ్యమంత్రి pawan kalyan ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మంత్రి లోకేష్ నిశ్శబ్దంగా పనిచేసుకుంటూ పోతున్నారు. chandrababu అవిశ్రాంత యోధుడు, నిరంతర శ్రామికుడు. అదే ఆయన బలం, ఆయన బలహీనత కూడా. ఆరు నెలల్లో సాధించిన పురోగతి రాబోయే ఏపీ ప్రగతికి నాందిగానే చెప్పాలి. ప్రజల ఆకాంక్షలు ఒమ్ము కాకుండా ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం ఇది. మంచి ప్రభుత్వం అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.